టాలెంట్ అనేది ఎవడ అబ్బసొత్తు కాదు. తెలివి దేవుడు అందరికి ఇచ్చిండు. తెలివి అందరికి ఉన్నది, అందరికి సమపాళ్ళలో ఇతర మనుషులకు ఉన్నట్టే మనకు కూడా అన్ని ఉన్నాయి. మరి వాటిని వాడుకుని, వనరులు ఉన్నప్పటికీ వాటిని వాడుకునే తెలివితేటలు, వాటిని వాడుకుని జీవితంలో పైకి ఎట్లొస్తామో అనేది మన ముందున్న సవాల్. దయచేసి నేను ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కోరుతా ఉన్నా, మీరందరూ కూడా మీ టీచర్లు గర్వపడే విధంగా, మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా, మీరు మీ ఇంట్లో ఉండే మీ తమ్ముళ్ళు, మీ చెల్లెళ్ళు మిమ్మల్ని చూసి ఓహో మా అక్కనో మా అన్ననో ఈ పని చేసినప్పుడు నేనెందుకు చేయొద్దు అనే విధంగా వారికి ఆదర్శంగా నిలబడాలని, తప్పకుండా 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా మీరందరూ మనస్ఫూర్తిగా ఎదగాలని, ఉన్నత విద్యలో కలెక్టర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఆర్టిస్టులుగా, సైంటిస్టులుగా మీరందరూ కూడా ఎదిగి భవిష్యత్తులో ఉజ్వలంగా స్థిరపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, విద్యకు మించిన, విజ్ఞానానికి మించిన, జ్ఞానానికి మించిన సంపద ఇంకోటి లేదు ప్రపంచంలో. ఎందుకంటే పైసలు సంపాదిస్తే, 4 ఎకరాల భూమి సంపాదించినా, పైసలు సంపాదించినా అవి పోవచ్చు, ఏం కారణం చేత కానీ మన దగ్గర ఉండకపోవచ్చు, పోవచ్చు. కానీ ఒక్కసారి జ్ఞానాన్ని సంపాదిస్తే, విద్యను సముపార్జిస్తే దాన్ని మన నుంచి లాక్కోవడం అనేది ఎవరితో కాదు.